Welcome to PVR News. సహకార సంఘాల ద్వారా రైతులకు మరిన్ని సేవలు అందించాలని నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు అన్నారు. నరసరావుపేట పట్టణంలోని బ్రాడీపేటలో సహకార బ్యాంకు పరిశీలన భవనంలో బ్యాంకు మేనేజర్లతో ఆయన సమావేశం నిర్వహించారు. ఎంపీ లావు మాట్లాడుతూ వాణిజ్య బ్యాంకులతో సహకార బ్యాంకులు పోటీ పడాలన్నారు. బ్యాంకులలో డిపాజిట్లు పెంచాలని, పేరుకుపోయిన మొండి బకాయిల వసూళ్లపై దృష్టి సారించి బకాయిల శాతాన్ని తగ్గించాలన్నారు.
సహకార సంఘాల ద్వారా రైతులకు మరిన్ని సేవలందించాలని నర్సరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు అన్నారు. బ్రాడీపేటలోని సహకార బ్యాంకు పరిపాలనా భవనంలో బ్యాంకు మేనేజర్లతో సోమవారం సమావేశం నిర్వహించారు. శ్రీకృష్ణదేవరాయలు మాట్లాడుతూ వాణిజ్య బ్యాంకులతో సహకార బ్యాంకులు పోటీ పడాలన్నారు. బ్యాంకులో డిపాజిట్లు పెంచాలని, పేరుకుపోయిన మొండి బకాయిల వసూలుపై దృష్టి సారించి బకాయిల శాతాన్ని తగ్గించుకోవాలన్నారు. ప్రాథమిక సహకార సంఘాల్లో సభ్యత్వ నమోదును మరింత పెరిగేలా అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. అందరూ సమన్వయంతో పనిచేసి బ్యాంకును అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లాలన్నారు. కార్యక్రమంలో bank person incharge Makkena Mallikarjunarao, DCCB CEO Krishnaveni, NABARD DDM Sarath, జీఎంలు VVS Phanikumar, CH Ajay Kishore, K Madhavi, సహకార బ్యాంకు బ్రాంచ్ మేనేజర్లు పాల్గొన్నారు.
బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్ పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి ఉప్పల హనుమాన్ సాయి, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.